కనిగిరి పట్టణంలో వినాయక చతుర్థి సందర్భంగా సంబరాలు మిన్నంటాయి. కుల మతాలకు అతీతంగా చిన్న పెద్ద అనేటువంటి భేదం లేకుండా అందరూ కూడా దేవుడి దృష్టిలో సమమైన వాళ్ళే, అందరూ ఒకటే అనేటువంటి భావంతో కలిసి భక్తి శ్రద్ధలతో జరుపుకున్నటువంటి ఒకానొక కార్యక్రమం. ఈరోజు సమాజానికి ఇలాంటి పండగలు చాలా అవసరం. ఎందుకంటే ఒక్కసారి సమాజాన్ని మొత్తాన్ని ఏకం చేసి ఒకచోట కూర్చోబెట్టగలిగి ఒకే అభిరుచిని ఉంచేటట్టుగా అందరినీ మనస్సు సంతోషపడేటట్టుగా చేసేటువంటి ఒకానొక పండగల్లో వినాయక చవితి కూడా చాలా గొప్పగా చెప్పుకోదగ్గ పండగ. చాలా చోట్ల చిన్నపిల్లలు, కళాశాలలో చదివే విద్యార్థులే కమిటీగా ఫామ్ అయి ఒక నాయకత్వంగా ముందుకు తీసుకెళ్ళి గొప్పగా జరిపినటువంటి పండగ. అంటే దీంట్లో నాయకత్వ లక్షణాలకి మంచి అవకాశం ఉంది. అటు నాయకత్వమే కాకుండా ప్రజల యొక్క అభిరుచిని తెలుసుకొని వాళ్ళకి తగ్గట్టుగా కార్యక్రమాలని నిర్వహించడం కూడా ఒక గొప్ప విషయమే. ఇక్కడ చూడండి, ఇక్కడ కోలాటం గ్రామాల్లో ఇది చాలా ప్రశస్తమైంది. ఇందులో శరీరము మనస్సు లగ్నమైతేనే ఇది సరైనటువంటి స్టెప్గా పడుతుంటుంది. ఇలా ఈ కోలాటంలో దాదాపు 3 గంటలకు పైచిలుకు ఈ పిల్లల కార్యక్రమంలో పాల్గొన్నారు అంటే వాళ్ళలో ఉండేటువంటి శక్తి సామర్థ్యాలు చూడండి. ఇది ఈరోజు పట్టణంలో మాత్రం బాగా లోపిస్తున్నదనే చెప్పాలి. వీళ్ళు గ్రామం నుంచి వచ్చిన పిల్లలు కాబట్టి 3 అవర్స్ అలసట లేకుండా, అలుపు లేకుండా అలా కోలాటం వేయగలిగారు. ఈరోజు నాగరికత అనే పేరుతో విచ్చలవిడితనము, పిచ్చిగా ఎగరడము, గంతులేయడము అనేది చూస్తున్నాము. కానీ ఇక్కడ ఒక క్రమబద్ధంగా, లయబద్ధంగా 10 మంది కలిసి ఒకే విధంగా స్టెప్తో మంచి రాగతాళయుక్తమైనటువంటి పాటల మధ్య ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆ ప్రజల్ని లేదా ప్రేక్షకుల్ని రంజింపజేస్తున్నారంటే ఈ కోలాటం యొక్క ప్రత్యేకత చూడండి. ఈరోజు సినిమాల్లో కానీ చాలా టీవీల్లో ప్రోగ్రామ్స్ కానీ పిచ్చి కేకలు వేయటము, ఏదో విచిత్రమైనటువంటి శబ్దాలు చేయటం లాంటి విషయాలే తప్పితే ఇలా రాగతాళయుక్తంగా 10 మంది కలిసి ఒకే విధంగా అడుగు వేస్తూ జరిపేటువంటి కార్యక్రమాలు ఈరోజు బాగా పలచబడిపోయినాయి. ఈరోజు టీవీలలో, సినిమాలలో వచ్చేటువంటి రంకెలు, కేకలే కాకుండా ఈ వినాయక చతుర్థి నిర్వహించేటువంటి కమిటీలు ఇలాంటి గ్రామీణమైనటువంటి భారతీయతను లేదా భారతీయ సాంప్రదాయాన్ని ఉట్టిపడేటువంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తే ఈరోజు యువతకి ఒక కొత్త దారి చూపించిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇందులో ఇలాంటి పండగలలో పండగ యొక్క తత్వాన్ని లేదా భావాన్ని, అందులో ఇమిడి ఉన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ పిల్లల్ని ఇలా ఒక మార్గదర్శకత్వం చేస్తే వాళ్ళు మన సాంప్రదాయానికి కట్టుబడి ఉండటమే కాకుండా దేశం యొక్క గొప్పతనానికి కూడా కారణమవుతుంది.
మీరందరూ కూడా ఇలా అంతరించిపోతున్న కళల్ని ప్రోత్సాహపరిచి మన దేశం యొక్క అభివృద్ధిలో పాలు పంచుకుంటారని భావిస్తూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.
చూపము శ్రీరమణ. వెంకటరమణ నీ కరుణ నాపై చూపము శ్రీరమణ.